Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు అందరికీ వందనాలు. దేవాది దేవుడికి కృతజ్ఞతలు. దేవుడు ఈరోజు మనకిచ్చు జీవవాక్యపు వాగ్దానమును అందుకొని ఆయన కృపతో ఇచ్చిన ఈ దినాన్ని ఆయన పాద సన్నిధిలో గడిపి ఆశీర్వాదమును పొంది ఆయన్ను మహిమపరచుకుందాం. ఎటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చు వాగ్దానము, దేవుడు చెప్తున్న మాట కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 33వ వచనాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ఆ వచనము, ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు అనన్నది దేవుని వాక్యం అండి. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం. అందులో స్టార్టింగ్లోనే ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, తర్వాత ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈరోజు నీతో మాట్లాడడానికి వాక్యాన్ని ఎందుకు ఎంచుకొని నీ దగ్గరకు వచ్చాడు? జీవగ్రంథం వాక్యమే, దేవుడే వాక్యమై ఉన్న పరలోక తండ్రి కదా. ఆయన చెప్పాలంటే ఏ వాక్యమైనా ఈరోజు నాకు ఇవ్వచ్చు, మనకి ఇవ్వచ్చు. కానీ దేవుడు ఈరోజు నిన్ను ఎన్నుకొని ఈ వాక్యము ద్వారా నీ దగ్గరకు వచ్చాడంటే, దేవుడు నీ పరిస్థితుల్లో నువ్వు ఏడవడాన్ని, నువ్వు కృంగిపోవడాన్ని, నువ్వు బలహీనపడడాన్ని, నువ్వు చాలా వరకు దేవుని మీద విచారములో ఉండడాన్ని దేవుడు నిన్ను చూసి నీ దగ్గరకు వచ్చి ఈ వాగ్దానం నీకు ఇస్తున్నాడు. ఇక్కడ దావీదు రాసిన కీర్తన అండి. ఈ కీర్తన అంతా కూడా దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఆయనకున్న అవసరతలను బట్టి దేవుణ్ణి ఘనపరుస్తూ చెప్తున్నటువంటి ఈ 32వ వచనము దాకా కూడా మాటలు ఉంటాయండి. అందులో అయ్యా నేను దయగల వారి ఎడల నీవు దయ చూపించువాడవు, ఆ తర్వాత యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉన్నావు, ఆ తర్వాత మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉన్నావు. ఇవన్నీ ఆయన చెప్తూ ఈ 33వ వచనానికి వచ్చేసరికి ఆయన అంటున్న మాట, ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుతున్నాడు అని దావీదు పరలోక తండ్రి దగ్గర మాట్లాడుతున్నాడండి. ఇదే 31లో ఉంటుంది. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ విషయంలో నువ్వు దేవుని దగ్గర మొరపెడుతున్నావో, ఏ విషయంలో ఆయన సన్నిధిలో ఆశతో కనిపెడుతున్నావో, విశ్వాసముతో ఎదురు చూస్తున్నావో, ఆ విషయంలో దేవుడు నీకు జవాబిస్తూ నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వెప్పుడు పడిపోయిన స్థితిలో ఉండవు నాన్న, నువ్వెప్పుడు కృంగిపోయిన స్థితిలో ఉండవమ్మా, నువ్వెప్పుడు బలహీన స్థితిలో ఉండవమ్మా. నీ కొన్ని సంవత్సరాల బట్టి నువ్వు బాధలు పడుతూ అస్వస్థతతో మగ్గిపోతున్నావేమో, నిన్ను నేను లేవనెత్తుకోవడానికి ఈరోజు నీకు ఇస్తున్నటువంటి మాట, నీ కాళ్లను జింక కాళ్ల వలె నేను చేయుచున్నాను. ఆ తర్వాత ఆ జింక కాళ్ల వలె చేసిన నిన్ను ఎత్తైన స్థలముల మీద ఆయన నిలుపుచున్నాడు. ఈ వాక్యం అందుకోగలవా నువ్వు? నువ్వు ఉన్న స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తుకుంటానని దేవుడు వచ్చి నీతో మాట్లాడి నిన్ను ఎత్తైన స్థలంలో నిలబెడతాను అని ఆ సర్వోన్నతుడు నీకు మాట ఇస్తున్నప్పటికీ కూడా నువ్వు నమ్మవా ఆ మాట?
ఆ మాట మీద గురిగలిగి నిలబడవా? ఆ మాట మీద విశ్వాసం ఉంచవా? నమ్మదగిన దేవుడు నీకు తోడై ఉండి అన్ని కార్యాలు చేస్తున్నాడు కదా. ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ నా కాళ్లను జింక కాళ్ల వలె చేసి ఉన్నాడు, ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలిపి ఉన్నాడని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. నీ స్థితి ఎప్పటికీ నువ్వు ఉన్న స్థితిలోనే ఉండిపోవు. నువ్వు ఎప్పటికీ నువ్వు కృంగిన స్థితిలోనే ఉండిపోవు, ఎప్పటికీ నువ్వు అస్వస్థతలోనే ఉండవు. నువ్వు దేవుడు నీ దగ్గరకు వచ్చి నీ స్థితి మార్చగలిగినటువంటి సర్వోన్నతుడు నీతో మాట్లాడుతూ నీ కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నాడని సెలవిస్తున్నాడు. ఆ తర్వాత నీ కాళ్లను జింక కాళ్ల వలె చేసి నా దేవుడు నిన్ను భూమి మీద విడిచిపెట్టి నీ పని నువ్వు చూసుకొని వదిలిపెట్టే దేవుడు కాదమ్మా. అందుకే ఆయన ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలుపుతున్నాడు. నువ్వు పలకగలవా ఈ మాట? నేను ఎప్పుడు ఇదే స్థితిలో ఉండను, నా దేవుడు నన్ను లేవనెత్తుకుంటాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, ఆయనకు మహిమకరంగా ఆయన సాక్షిగా నన్ను సిద్ధపరచుకుంటాడు, ఆయన నేను ఘనపరిచే సమయం ఒకటి ఉంది నాకు, అటువంటి తరుణం ఒకటి ఉంది నాకని నువ్వు హృదయములో బలముగా విశ్వసించగలిగితే నీ విశ్వాసమునకు తగిన ప్రతిఫలముగా దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆయన కృపలో నిన్ను వాడుకొనబోతున్నాడు. ఆయన వాక్యం నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు ప్రియ సహోదరి, ధైర్యంగా ఉండు సహోదరుడా. ఇటు కృప దేవుడి వాగ్దానము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆయన చిత్తమును మాత్రమే మనందరి జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.